నమస్తే friends, welcome to Medical Knowledge Telugu. Friends, ఈ రోజు మనం హిస్టరెక్టమీ అని పిలువబడే ఒక ప్రొసీజర్ గురించి మాట్లాడుకుందాం. ఈ హిస్టరెక్టమీ అనే పదం మీరు ముందుగానే ఎప్పుడైనా వినే ఉంటారు. అయితే ఇది చాలా కాంప్లెక్స్ గా ఉంది అని అనుకుంటున్నారు కదా. సో అతి సులభంగా మనం ఈ వీడియోలో అసలు హిస్టరెక్టమీ అంటే ఏంటి అని కొంచెం డీటెయిల్ గా తెలుసుకోవడానికి మనం ట్రై చేద్దాం. హిస్టరెక్టమీ అనేది ఒక సర్జరీ ఆపరేషన్. అయితే ఈ సర్జరీ ద్వారా ఒక స్త్రీ శరీరం నుంచి యూట్రస్ అనగా గర్భాశయం రిమూవ్ చేస్తారు. దీన్నే హిస్టరెక్టమీసర్జరీ అని అంటారు. అయితే స్త్రీలకు ఈ యూట్రస్ లోనే ప్రెగ్నెన్సీ వచ్చేటప్పుడు బేబీ పెరుగుతుంది. ఈ సర్జరీ చాలా కారణాల వల్ల చేస్తారు. ఈ సర్జరీకి ముందు ఇతర కొన్ని ట్రీట్మెంట్స్ చేసి ఆ ట్రీట్మెంట్స్ ద్వారా అవ్వకపోతే గనక ఈ సర్జరీ అన్నది డాక్టర్స్ సజెస్ట్ చేస్తుంటారు. ఈ సర్జరీ చేయడానికి కొన్ని సాధారణమైన కారణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానిలో ఫస్ట్ వచ్చేసి యూట్రైన్ ఫైబ్రాయిడ్స్. ఇవి ఒక క్యాన్సర్ లేని గుండెలు. అవి నొప్పి మరియు హెవీ బ్లీడింగ్ ని కలగజేస్తాయి. తర్వాత వచ్చేసి ఎండోమెట్రోసిస్. ఇది యూట్రస్ లైన్ లాంటిది, ఇది దాని బయట పెరుగుతుంది. తర్వాత హెవీ వజైనల్ బ్లీడింగ్. అయితే దీని ద్వారా హెవీ పీరియడ్స్ బ్లీడింగ్ వల్ల డైలీ లైఫ్ కి ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత పెల్విక్ పెయిన్, ఈ ఏరియాలో ఇన్ఫెక్షన్స్ లేదా చాలా పెయిన్. తర్వాత క్యాన్సర్, యూట్రస్ సర్విక్స్ లేదా ఓవరీస్ లో క్యాన్సర్ కు చికిత్స. ఫ్రెండ్స్, హిస్టరెక్టమీలో కొన్ని విభిన్నట్లు ఉంటాయి. ఎంత రిమూవ్ చేయాలో దాన్ని బట్టి డాక్టర్ మీకు స్పెసిఫిక్ హెల్త్ కండిషన్ బట్టి ఎలా చేయాలో మీకు చెప్తారు. అయితే హిస్టరెక్టమీ అనేది ఒక మేజర్ సర్జరీ లాంటిదే. ఈ సర్జరీ తర్వాత ఒక ఉమెన్ తర్వాత ప్రెగ్నెన్సీ అన్నది అవ్వదు మరియు వాళ్ళకి పీరియడ్స్ కూడా ఆగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఈ సర్జరీ గురించి మీకు తెలిసిన వాళ్ళు లేదంటే ఎవరైనా ఆలోచిస్తుంటే ఫస్ట్ వాళ్ళని ఒక డాక్టర్ని కలవమని చెప్పండి. వారు ఈ ప్రొసీజర్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ప్రొసీజర్ యొక్క బెనిఫిట్స్ మరియు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి అన్నది డాక్టర్స్ క్లియర్గా చెప్తారు. అండ్ అప్పుడు వాళ్ళు ఒక కరెక్ట్ డిసిషన్ తీసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ టాపిక్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజుల్లో కామన్గా ఉమెన్స్కి ఈ హిస్టరెక్టమీ రిమూవల్ సర్జరీస్ గురించి చాలా అయితే జరుగుతుంటాయి మన సొసైటీలో. సో కొంతమందికి ఒక అవేర్నెస్ టైప్లో కూడా ఒక బేసిక్ నాలెడ్జ్ కూడా తెలియదు. సో ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఎప్పుడైనా ఎటువంటి మెడికల్ కండిషన్లో అయినా సరే ఎంతో కొంత మనకి మెడికల్ నాలెడ్జ్ ఉంటే దాన్ని అర్థం చేసుకోవడానికి అండ్ దాన్ని పాటించడానికి, ముఖ్యంగా ప్యానిక్ అవ్వకుండా ఉండడానికి మనకి అది ఎంతో హెల్ప్ అవుతుంది. అందుకనే ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి informative and health awareness videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆరోగ్యకరమైన రేపటి కోసం మనం అందరం కలిసి కృషి చేద్దాం. Thank you.